ఆత్మలు మనుషులను ఆవహిస్తాయని విన్నాం. మరి వాటికి ఇష్టమైన వస్తువులను కూడా ఆవహిస్తాయా? ఇప్పుడు నేను చెప్పేది వింటే తప్పకుండా ఆలోచిస్తారు. ఇది ఒక మామూలు bullet కథ. ఆ bullet బాబాలా మారిపోయింది. అలా ఎలా జరిగింది? ఇంతకు bullet బాబా కథా కమామి ఏమిటి? bullet బాబా గురించి ప్రపంచానికి తెలియని ఆసక్తికర విషయాలను మనం ఈరోజు తెలుసుకుందాం. ఇక్కడ మీరు చూస్తున్నది నిజమే. ఇది ఒక bullet, అందులో సందేహం లేదు. అయినా ఈ బండికి దండలు, పలహారాలు, పూజలు ఏంటి అనే కదా. ఇది ఎక్కడా అని అనుకుంటున్నారా? మన దేశంలోని rajasthan రాష్ట్రంలోని jodhpur కు నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న పాలీ గ్రామంలో జరుగుతున్న వింత. ఆత్మ ఆవహించిన ఈ bullet వెనుక, ఈ గుడి వెనుక ఆసక్తికరమైన వింతైన కథ ఉంది. గతంలోకి ఒక్కసారిగా వెళితే ఓం సింగ్ రాథోడ్గా పిలువబడే om banna అనే వ్యక్తి ఎంతో ఇష్టపడి మోజుపడి three fifty C C Royal Enfield bike కొన్నాడు. ఇది చాలా ఇష్టపడి కొనుక్కున్న బైక్. ఈ బైక్ మీద రాథోడ్ రై రైమని దూసుకుపోతూ ఉండేవాడు. అయితే పంతొమ్మిది వందల తొంభై ఒకటి డిసెంబర్ రెండున రాథోడ్ అలాగే bullet మీద పాలి నుండి చోటిలాకి రై రైమని దూసుకుపోతున్నాడు. అనుకోకుండా ఎదురుగా వస్తున్న వాహనాన్ని తప్పించబోయి పక్కన ఉన్న గోడకు కొట్టుకొని అక్కడికక్కడే చనిపోయాడు. రాథోడ్ చనిపోయాక ఈ bullet విచిత్రంగా మారింది. రాథోడ్ది యాక్సిడెంట్గా ఫైల్ చేసిన పోలీసులు bullet ని స్టేషన్కు తీసుకువెళ్లారు. తెల్లవారేసరికి bullet దానంతటా అదే ప్రమాదం జరిగిన చోటుకు వచ్చి ఆగింది. ఇది రాథోడ్ అంటే గిట్టనివారు చేసుంటారు అనుకొని మళ్లీ స్టేషన్కు తరలించారు. ఆ మరుసటి రోజున అదే కథ. చివరకు పోలీసులు దానిని ఇనప చైన్లు, తాళ్లతో కట్టేశారు. అయినా సరే తెల్లవారేసరికి అన్నిటినీ తెంచేసుకుని మళ్లీ ప్రమాదం జరిగిన ప్రాంతానికే చేరుకుంది. దీంతో రాథోడ్ ఆత్మ bullet ను ఆవహించిందనే ప్రచారం అక్కడ మొదలైంది. మొదట్లో ఈ ఆత్మకు గ్రామస్తులే నైవేద్యాలు, పూజలు చేస్తుండేవారు. ఒక వ్యక్తి నా బిడ్డకు పెళ్ళైతే నీకు ఒక గుడి కట్టిస్తానని మొక్కుకున్నాడట. అనుకోకుండా ఆ అమ్మాయికి మంచి సంబంధం వచ్చి కట్నా కానుకలు కూడా తీసుకోకుండా పెళ్లి జరిగిందట. అప్పటి నుంచి bullet ఆత్మ కాస్త bullet బాబాగా మారిపోయింది. ఇక అది మొదలు గ్రామస్తులు తమ కష్టాలు, బాధలు తీర్చమని bullet బాబాని వేడుకోవటం మొదలుపెట్టారు. రోజూ వందలాది మంది భక్తులు వచ్చి bullet బాబాను దర్శించుకుంటారు. ఈ bullet బాబాకు నైవేద్యంగా లిక్కర్, బీర్, కళ్ళును పెట్టడం ఆనవాయితీగా మారింది. ఇక తమ భర్తలు క్షేమంగా ఉండాలని మహిళలు bullet కు గాజులు, పచ్చ దారాలు, చీరలు, పంచెలు పెడుతున్నారు. అంతేకాదండోయ్, ఈ bullet బాబా ఆలయానికి ప్రత్యేకంగా ఒక అర్చకుడు కూడా ఉన్నాడు. అతను రోజు bullet ను శ్రద్ధగా తొడవటం, ఆలయ ప్రాంతాలను శుభ్రం చేయటం, భక్తులకు అవసరమైన సదుపాయాలు కల్పించడం చేస్తుంటాడు. రాథోడ్ చనిపోయిన రోజున ఇక్కడ పెద్ద జాతర జరుగుతుంది. రోడ్డు ప్రమాదాలంటే భయం ఉన్నవారు ఈ bullet బాబాకు పూజలు చేస్తే మంచిదని పూజారి చెబుతుంటాడు. అంతేకాదు, ఎంతటి క్లిష్ట సమయాల్లో అయినా రోడ్డు ప్రమాదాల నుంచి బయటపడవచ్చని ఈ గ్రామస్తులు నమ్మకంగా చెబుతున్నారు. ఇది bullet బాబా అసలైన కథ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.